ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వా ద్వాదశ రాశుల్లో అని మాత్రం ద్వాదశ రాశులు మేష రాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాసులు ఉంటాయండి మొదటి రాశి మేషరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకి అడిగి చూద్దామండి యోగ బలం అనుకున్న పని చదువు విద్య ఉద్యోగం తరించిన కార్యము కళ్యాణ బలంది సంసార బలం ఉంది సంతాన బలం ఉంది ఇంటి బలం ఉంది కుటుంబ బలంది ఉద్యోగ బలంది చూడు చిలకమ్మ జానకి రామ్ చేసే పనిది ఇల్లు జాగా భూమిది నమ్మిన పనిది కెరీర్ విషయంది ఎలా ఉంటుంది ధన విషయంది రుణ విషయంది ముఖ్యంగా వారి జాతకంలో శ్రీడీ సాయిబాబు మేష మేషరాశి వారి జాతకంలా అలాగే వారి జాతకంలో చెప్పాలంటే గోపాలకృష్ణుడు వచ్చిండు మురళీ కృష్ణుడు వచ్చిండు మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెల మాత్రం ఏ పని చేసినా మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయండి వారి జాతకంలో నమ్మిన వారి నుంచి ఇబ్బంది ఉంటుంది ఒకటి తెలిస్తే దైవం ఒకటి తలిచినట్టు ఉంటుంది వారి జాతక బలంలా ఇతరుల మీద నమ్మకం ఎక్కువ పెట్టుకోవద్దండి వారి పేరు మీద ముఖ్యంగా వారి మీద వారి నమ్మకం పెట్టుకోవాలి కుటుంబ సమస్యలు కుటుంబ చిక్కులు పర్సనల్ లైఫ్లో ఉన్న ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి వీరి జాతకమలా కానీ ముఖ్యంగా రథసప్తమి రోజు వరకు కానీ లేదా మాత్రం వీరి జాతకమల భీష్మ అష్ భీష్మాష్టమి రోజు కానీ ఇంకా వీరి జాతకం ఏకాదశి కానీ లేదా మాత్రం ఈ మాఘశుద్ధ పౌర్ణమి ఘడియల్లో కానీ వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి అలాగే మహాశివరాత్రి ఘడియలు కూడా వారికి చాలా వరకు మంచి యోగాలు జరిగే ఉన్నాయండి విశేషమైన ఫలితం ఉంది ఈ సంవత్సరం వారికి కానీ ఇది విశేషమైన ఫలితం ఉంది కానీ ఈ నెల మాత్రం విశేషమైన యోగం ఉంది అందులో ముఖ్యంగా వారి జాతకంలో ఎల్నాటి శని బో రాబోతుందండి వారి జాతకంలో త్వరలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగా ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది వరకు శని రాబోతుంది ప్రజెంట్ అయితే వారి పేరు మీద పదకొండవ స్థానంలో శని నడుస్తుందండి కాబట్టి చాలా శుభం ఉంటుంది కానీ మాత్రం ఇంక రెండు మూడు నెలలు దాటిందనుకో మాత్రం వారికి ఉగాది వరకు మాత్రం ఎల్నాటి శని ప్రభావం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ముప్పై రెండు సంవత్సరాలు దాటిన వారి నుంచి మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి సిద్ధంగా ఉండాలి కానీ ఇబ్బందులు వచ్చినా కూడా మాత్రం ఆ శని ప్ర ప్రసన్నం చేసుకుంటే వారికి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి అని ప్రసన్నం చేసుకోకుండా మాత్రం వారు నిర్లక్ష్యంగా ఉంటే ఆరోగ్యపరంగా కుటుంబ పరంగా ధనపరంగా అలాగే పర్సనల్ లైఫ్ పరంగా ప్రాణపరంగా జీవితపరంగా చాలా సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి ఇవి మేషరాశి వారు ఖచ్చితంగా శనిశ్వరిని ప్రసన్నం చేసుకోవాలి ఆంజనేయ స్వామిని పూజ చేయాలి అలాగే సాత్వికూడం గూడం సాయిబాబాని కూడా పూజ చేయడం మంచిది కానీ గురుగ్రహం అనుకూలం ఉంది కాబట్టి వారికి ఉద్యోగ ఇచ్చ వృత్తి రీత్యా కుటుంబరీత్యా మాత్రం సమస్యలున్నా తొలగిపోయే అవకాశాలున్నాయి రవిగ్రహం బాగాలేదు కాబట్టి మాత్రం రవిగ్రహం సూర్యుని గ్రహం బా బాగలేనందువలన వారికి లేనిపోయిన నిందలు చెక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి చంద్రగ్రహం మంచిగా ఉందండి వారి పేరు మీద చంద్రగ్రహం బాగున్నందువలన మంచి ఆలోచన శక్తి ఉంటుంది అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది కానీ మాత్రం ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా స్వచ్ఛమైన మైండ్తో ఉంటారు ఇంకా రచయితలు ఇంకా మన కవితలు రాసేవారు మళ్ళా మాత్రం కళాకారులు ఇంకా వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ప్రభుత్వానికి కావచ్చు లేదా ప్రజలకు కావచ్చు సమాజానికి కావచ్చు మంచి మంచి సలహాలు ఇచ్చే పొజిషన్లో ఉన్న వారు కలిసొచ్చే అవకాశం ఉంటుందండి ముఖ్యంగా వీ వ్యాపారస్తులకైతే వీరికి అచ్చుబాటు ఉండదండి వ్యాపార విషయంలో ఈ నెల చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది ఆ నిరుద్యోగులు మాత్రం చాలా వరకు శుభయోగం ఉంటుందండి వారు ఖచ్చితంగా మాత్రం ఈ వసంత పంచమి ఘడియ నుంచి మొదలు మాత్రం శివరాత్రి వరకు వారు ఏ ప్రయత్నం చేసినా చాలా వరకు శుభం అయ్యే అవకాశం ఉందండి కాకపోతే వివాహం కాని వారు వివాహ సమస్యలు తప్పకుండా ఉంటాయండి ఆ వివాహ సమస్య తొలగిపోవడానికి వారు కళ్యాణ దోషం ఉంటుంది కాబట్టి కళ్యాణ కారకుడు ఎవరంటే అండి కుజగ్రహం కుజగ్రహం బలంగా ఉండాలి శుక్రగ్రహం మంచి బలంగా ఉండాలి వీరి కుజగ్రహం శుక్రబల గ్రహం బలం మంచిగా కనిపిస్తలేదండి కాబట్టి మాత్రం వీరి జాతక బలంలా మేషరాశి వారి జాతకంలో అధిపతి కుజుడు ఉంటాడండి ముఖ్యంగా అశ్విని నక్షత్ర వారికి మాత్రం కేతు అధిపతి ఉంటాడు గ్రహం కూడా వీరికి మంచిగా లేదండి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది మానసిక ఒత్తిడి ఉంటుంది అలాగే వీరు జాతక పలంలో చూడాలంటే శుక్రగ్రహం అంటే వీరు జ్యోతిష్య బలానికి మాత్రం సుఖకారకుడు అంటే విద్యాకారకుడు ఆరోగ్యకారకుడు అలాగే మా కళాకారకుడు అలాగే స్త్రీ సహకార కారకుడు ఇంకా లోకంలో ఉన్న సర్వ సౌఖ్యాలు పొందించే గ్రహం ఏంటంటే శుక్రగ్రహం శుక్రుడు ఉచ్చస్థానంలో ఉంటే వీరికి మంచి జరిగే అవకాశం ఉంటుంది నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇబ్బందులు ఉంటాయి ఆ ఇబ్బందులు తొలగిపోవడానికి శుక్రుడికి అధిపతి మహాలక్ష్మి దేవత అమ్మవారిని కొలటం కూడా మంచిది స్త్రీలు కొలవచ్చు పురుషులు కొలవచ్చు అలాగే వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం వస్త్రాలు ఏ వస్త్రమైనా ధరించవచ్చు అండి వీరి జాతక బలానికి లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుంది ఆరు వస్తుంది వీరి జాతక బలానికి ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో కృతికా నక్షత్రం వారి జ్యోతిష్యంలో మాత్రం చాలా జాగ్రత్త పాటించాలండి కృతికా నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే ఇబ్బందులు ఉంటాయండి రవిగ్రహం కాబట్టి రాజకీయ రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వ్యాపారం చేసేవారికి సది సమాన యోగ బలం ఉంటుంది కానీ వ్యవసాయ రీత్యా చేసేవారికి మాత్రం ఫలితం ఉంటుంది పండ్ల తోట పండ్ల తోట పండ్ల తోటలు ఉన్నవారికి అలాగే మాత్రం మత్స్య వ్యాపారం చేసేవారికి మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి జీవరాశుల వ్యాపారం చేసేవారికి మంచి యోగ బలాలు ఉంటాయి విద్యార్థులకు సవిస్మాన యోగ బలం ఉంటుంది విదేశాన యోగం వెళ్ళాలనుకునే వరకు ఇబ్బందులు ఉంటాయండి చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం రెండవది మాత్రం శనిశ్వరుని ప్రసన్నం చేసుకోవడం మూడవది మాత్రం మీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం వివాహ బలానికి చిక్కులు చికాకులు పోవడానికి మాత్రం ఖచ్చితంగా మా గ్రహాలు నవగ్రహాలని పూజ చేయటం నాలుగవది పెద్దల మాట ప్రకారం నడవటం ఐదవది వీరి పేరు మీద ఏ పని చేసినా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించడం ఆరవది వీరి జాతకంలో కుటుంబ సమస్యలు మాత్రం నిదానంగా నెరవేర్చుకోవడం అని మాత్రం మంచిది ఏడవది వీరి పేరు మీద స్నేహితులు సన్నిహితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎనిమిదవది మాత్రం ఇంటి గుట్టు ఎవరికి చెప్పవద్దండి తొమ్మిదవది వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం పర్సనల్ అయిన లైఫ్లో ఎంత ఇబ్బంది ఉన్నా కానీ మాత్రం మొండి ధైర్యంతో నడిస్తే గెలిచే అవకాశాలు ఉంటాయండి నరదృష్టి కూడా అధికం ఉన్నది వీరి జాతక బలానికి ఈ నరదృష్టి అధికం వలన వీరి పేరు మీద మాత్రం ఎక్కువ శాతం ఎవరికాడ ఎక్కువ నూరు దారవద్దండి రెండవది మాత్రం ఇతరులు అడగని సలహా ఇవ్వద్దు అలాగని ఎవరో మునిగిపోతుంటే మీరు కాపాడవద్దు అని అనటలేదండి ఇతరుల ఈ విషయాల్లో మాత్రం పర్సనల్ విషయాల్లో మాత్రం ఇన్వాల్వ్ కావద్దు వీరి విషయంలో ఎవరిని ఇన్వాల్వ్ కానివ్వద్దండి చాలా జాగ్రత్తగా పాటించాలి మేషరాశి వారి జాతకంలో స్త్రీలకు మాత్రం అధిక యోగ బలం ఉంటుందండి పురుషులకు మాత్రం కొన్ని చికాకులు ఉంటాయి కానీ సంసారంలో సంతానంలో భారీభర్తలు దూరం ఉన్నవారు అలాగే కుటుంబ తగాదాలు ఉన్నవారు కోర్టు కేసులు ఉన్నవారు ఇలాంటివి ఉన్నవారు రాజీ చేసుకోవడం మంచిదండి లేకుంటే రాబోయే కాలం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కరెక్ట్ షష్టగ్రహ కూటమి ఉన్నదండి కుంభరాశి యోగ బలం నుంచి అనంతరం ముఖ్యంగా రాహుగ్రహ రాహుగ్రహ బలం అలాగే మాత్రం శనిగ్రహ బలం షష్ట షష్టష్టష్టక దోషం ఉన్నది కాబట్టి ప్రతి రాశి ప్రతి నక్షత్రం మీద ప్రతి మనిషి మీద ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎవరికి వారు పర్సనల్గా మాత్రం సద్బ్రాహ్మణులతో కానీ కానీ మీరు నమ్మిన వారితో కానీ పూజలు చేసుకోవడం చాలా వరకు మంచిది యజ్ఞాలు యాగాలు చేసుకోవడం చాలా మంచిది మీకు చేత కాకుంటే మాత్రం మీరు చేయి మీ చేతులారా మాత్రం మీరు నమ్మిన దేవుడిని నమ్మిన గ్రహాన్ని పూజ చేయడం చాలా వరకు మంచిదండి ఆకస్మికంగా వీరికి ధనం కూడా అందే అవకాశం ఉంది అన్నదమ్ముల సహకారం చేసే అవకాశం ఉంటుంది ముఖ్యంగా అన్నదమ్ముల కారకుడు కుజుడు రుణకారకుడు కుజుడు అలాగే వీరు జ్యోతిష్య బలం చూడాలంటే మాత్రం సంసార లాభం కారకుడు శుక్రుడు అలాగే మాత్రం విద్యాకారకుడు గురుడు వీరి జాతకంలో శుక్రుడు కుజుడు ఇబ్బంది పెట్టిన గురుబలం ఉన్నది కాబట్టి వీరు దొంగల పోయినా దొరల పోయినా తక్కువ పోయినా ఎక్కువల గెలిసొచ్చే అవకాశాలు ఉంటాయండి గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం జీవితంలో పైకి రావాలంటే ఈ సంవత్సరం పంచమి నుంచి పడితే మహా మహాశివరాత్రి వరకు చాలా జాగ్రత్తగా పాటించాలండి అనుకున్న పనులు జయమయ్యే అవకాశం ఉందండి ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి శివంభూయత్